హైదరాబాద్ కూకట్పల్లి నియోజకవర్గంలోని రామాలయంలో ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకుని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయన ఆయురారోగ్యాలతో కలకాలం చల్లగా ఉండాలని, అదేవిధంగా రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలని స్వామివారిని కోరుకున్నట్లు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు తెలిపారు. ప్రాణాన్ని అడ్డంగా పెట్టి సీఎం కేసీఆర్ తెలంగాణను సాధించారని మాధవరం కృష్ణారావు అన్నారు. తెలంగాణ మాదిరిగా భారతదేశం కూడా అభివృద్ధి చెందాలంటే ముఖ్యమంత్రి కేసీఆర్ లాంటి నాయకుడు దేశ ప్రజలకు అవసరమని పేర్కొన్నారు. తెలంగాణలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు దేశంలోని ప్రజలందరికీ అందేలా చూసే ఏకైక నాయకుడు ముఖ్యమంత్రి కేసీఆర్ అని కొనియాడారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు.
పునరస్తం ప్రక్షాళయాః. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ విక్రమాయ.